sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో శ్రీ durga శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చారిత్రాత్మక సప్తప్రాకారాలతో నిర్మితమైన ఆలయంలో అష్టభుజములతో సింహవాహిని అయి విరాజిల్లుతున్న అత్యంత మహిమాన్వితమైన అమ్మవారు శ్రీ durga bhavani అమ్మవారు. ఈ ఆలయంలో జరుగుతున్న dasara శరన్నవరాత్రి ఉత్సవాల నాల్గవ రోజు గురువారం శ్రీ durga bhavani అమ్మవారు జగజ్జనని శ్రీ lalithaparameshwari అలంకరణలో భక్తులకు దివ్యదర్శనం కలిగింది. ఉత్సవాల విశేష పూజలలో భాగంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో వేకువజామున వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అఖిలలోకాధీశ్వరి అయిన అమ్మవారి మూలమూర్తికి అభిషేకాలను శ్రీ సూక్తయుక్తంగా నిర్వహించారు. శ్రీ durga bhavani మాతను శ్రీ lalithaparameshwari మాతగా అలంకరణ చేసి ఉత్సవ విశేష పూజలు జరిపిన అర్చకస్వాములు భక్తులకు అమ్మవారి దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారి మహాప్రసాదంగా దాతలైన భక్తులచే అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ మాట్లాడుతూ, sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీమాత ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యథాశక్తి సహకరించి జగన్మాత శ్రీ durga భవానీమాత కృపకు పాత్రులు కాగలరని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం మల్లికా గౌరికి నీరాజనం మల్లికా గౌరికి నీరాజనం మముగన్న తల్లికి నీరాజనం నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం భూతనాథేశ్వరికి నీరాజనం భువన సౌందర్యకు నీరాజనం భూతనాథేశ్వరికి నీరాజనం భువన సౌందర్యకు నీరాజనం మా తల్లి కురులకు నీరాజనం మా తల్లి కురులకు నీరాజనం మల్లె పూదండల నీరాజనం నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం.
పిల్లలని దయగాంచి ప్రేమ రంజిల్లగా ఎల్లవేళల మమ్ము చల్లగా దీవించే. పిల్లలని దయగాంచి ప్రేమ రంజిల్లగా ఎల్లవేళల మమ్ము చల్లగా దీవించే. మా తల్లి చేతులకు నీరాజనం, మా తల్లి చేతులకు నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం, నీలకంఠేశ్వరికి నీరాజనం. చంద్రశేఖరునకు సగభాగమునిచ్చి చంద్రబింబము తీరు నుదుట నా మెరిసేటి. చంద్రశేఖరునకు సగభాగమునిచ్చి చంద్రబింబము తీరు నుదుట నా మెరిసేటి.